హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, నేను చూపిస్తుంది ఏంటంటే చెరుకు గడలు చూపిస్తున్నానండి. ప్రతి పూజకి కూడా మనకి ఇలాగా సెట్ అయ్యే ఒక నేను చెరుకు గడలు అయితే చూపిస్తున్నాను ఒక సెట్ అయితేని. ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందండి. చూసారా, ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. చాలా బాగుంటాయండి, గోల్డ్ కోటింగ్ వస్తాయన్నమాట. మనకి ఇప్పుడు రాబోయేది వరలక్ష్మి వ్రతం కదండి. ఇలా మనం అమ్మవారిని తీసుకుని ఇదిగో చూసారా, ఇలా పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇలాగ మనం పెట్టుకుని ఇందులో చాలా సైజులు అయితే ఉంటాయండి. మనకి టెన్ గ్రామ్స్ నుంచి కూడా మనకి సైజులు అయితే ఉంటాయి. ఇలా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అన్నమాట. అలాగే అరటి అరటి చెట్లు కూడా ఉంటాయండి ఇందులో. అరటి చెట్లు కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, నేను ఇందులో స్మాల్ సైజ్ అయితే చూపిస్తున్నాను. ఇవి చూసారా, స్మాల్ సైజ్ మాట అండి. ఇవి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది కూడా సెట్ అవుతుంది. అంటే మనకి విగ్రహాన్ని బట్టి కూడా మనం సెట్ చేసుకోవచ్చు అన్నమాట. మన విగ్రహం ఏ సైజ్ అయితే ఉన్నదో సైజ్ చూసుకుని ఇలా మనం అయితే సెట్ చేసుకోవచ్చు అన్నమాట అండి. అలాగే మనకి మీకు ఏదైనా ఐటెం కావాలంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టినట్లయితే మీకు ఏ ఐటెం కావాలి, ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి ఏంటన్నది కూడా నేను మీకు మెసేజ్ అయితే చేస్తానండి. ఓకే అండి, మన వీడియో మీకు నచ్చిందండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఉంటానండి.